సింగరేణి కార్మికులు కార్మికుల హక్కుల సాధన కోసం గుర్తింపు సంఘంగా యాజమాన్యానికి సూచించిన సమస్యలను పట్టించుకోవడం లేదని గుర్తింపు సంఘం ఆర్జీ టూ బ్రాంచ్ కార్యదర్శి జిగురు రవీందర్ పేర్కొన్నారు. శనివారం ఎయిటింగ్లాండ్ కాలనీలోని ప్రెస్ క్లబ్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. సింగరేణిలో రాజకీయ జోక్యం ఎక్కువగా అవడంతో కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై యాజమాన్యం సహకరించడం లేదని ఆరోపించారు. గతంలో ఏఐటీయూసీ ఆధ్వర్యంలో అనేక పోరాటాలు చేసి ఎన్నో హక్కులు సాధించిన ఘనత ఉందన్నారు. సింగరేణి సంస్థ బీఎఫ్ఆర్ లోకి పోయిన సమయంలో ఎంతో చాకచక్యంగా వ్యవహరించి అట్టి సంస్థను అభివృద్ధి పథంలోకి తీసుకువచ్చిన ఘనత ఉందన్నారు. ఈ మధ్య కాలంలో హైదరాబాద్ లో జరిగిన సమావేశంలో కార్మికులకు సంబంధించి ఏ ఒక్క సమస్య పొందుపరచకపోవడం బాధాకరమని, సమావేశంలో తమ అధినాయకత్వం సూచనల మేరకు సీఅండ్ఎండి సమావేశాన్ని బైకాట్ చేయడం జరిగిందని వివరించారు. కార్మికులకు ఎలాంటి నష్టం వాటిల్లినా ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఎలాంటి పోరాటాలకైనా సిద్ధంగా ఉంటామని తెలిపారు.
సింగరేణి ఎలక్షన్ జరిగిన తర్వాత గుర్తింపు సంఘంగా ఏఐటీయూసీ గెలిచిన గెలిపించినందుకు ఆర్జీ టూ ఉద్యోగులందరికీ, ఉద్యోగులకు మనస్ఫూర్తిగా ఏఐటీయూసీ తరఫున విప్లవాభినందనలు. మేము గెలిచిన తర్వాత సిఎండ్ఎండి మీటింగ్ ఒకసారి జరిగింది, డైరెక్టర్ బాల్ వల్ల రెండుసార్లు మీటింగ్ జరిగినాయి. ఈ మూడు మీటింగ్లకు యాక్షన్ టేక్ ఓవర్ ఇచ్చిన విషయాల్లో నిన్న హైదరాబాద్లో మన సింగరేణి భవన్లో జరిగిన విషయాల్లో యాక్షన్ టేక్ ఓవర్ ఒప్పుకున్న విషయాలు మాత్రం స్పష్టంగా లేదు. ఏమైతే చేస్తామనియో సొంతింటి పథకం అయితేనేమి, వడ్డీ లేని రుణం ఇరవై లక్షలు అయితేనేమి, పెర్స్ మీద రియంబర్స్మెంట్ అయితేంది, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అయితేనేది, ఓర్మెన్లు కానీ ఫోర్మెన్లు కానీ ఆపరేటర్లు కానీ ఎలక్ట్రీషియన్ కానీ ఫిట్టర్లు కానీ అండర్ గ్రౌండ్ అన్ఫిట్ అయితే సూటబుల్ జాబ్ విషయంలో అయితేంది, అదేవిధంగా క్యాడర్ స్కీమ్లో అయితేంది, operator B grade to C C to B B to A గ్రేడ్ల విషయంలో అయితేనేమి, ఇవన్నీ ద్వంద్వ వైఖరితోటి వాస్తవ లాభాలు కేఎల్ మహేంద్ర అవార్డు వాస్తవ లాభాలు కూడా ఏ రోజైనా సీఎం ఆధ్వర్యంలో గుర్తింపు సంఘం పిలిచి వాస్తవాలు ప్రకటిస్తారు. ఆ వాస్తవాలు ప్రకటించే టైంలో అతి సమయం దగ్గరలోనే కూడా దసరా దీపావళి ఉంది. ఈ దసరా జీతం కానీ దసరా అడ్వాన్స్ కానీ ఈ లాభాల వారు ఇచ్చినట్టయితే, కూతురు పెళ్లి చేసినట్టయితే తనకెంతో కొంత బట్టలు పెట్టడం కానీ బంగారం పెట్టడం కానీ కార్మికుడు ఆనందంగా పండుగ జరుపుకునే దానికి కూడా ఈ వాస్తవ లాభాలు కూడా ప్రకటించలేని సిఎండ్ఎండి గారు, దానికి ఉన్న అధికార బృందం ఇలాంటి విషయాలను కార్మికులను అణచివేతకు, అదేవిధంగా ఎన్ మైనస్ వన్ ప్లేడే కానీ గత ప్రభుత్వం ఎందుకు సూచించో తెలియదు కానీ ప్రతి డంపర్ కానీ షావల్ కానీ ఏది మూడు కోట్ల తక్కువ లేదు. కానీ కంపెనీ కొనేదానికి ఆ మిషన్ యూటిలైజ్ హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవాలి, twenty four hours twenty four hours నడవాలనే ఉద్దేశం కోసం మనం కొంటే దాదాపు పదహారు పదిహేను గంటలే వస్తూ ఉన్నది. లాస్ట్ ప్లేడే ఓటీలు పెట్టాని చేస్తున్నారు కానీ కార్మికులకి ఆ ప్లేడ్ ఇవ్వడానికి చిత్తశుద్ధి లేదు మేనేజ్మెంట్. మరి ప్రొడక్షన్ ఎట్లా వస్తుంది? ప్రొడక్షన్ మాత్రం రావాలి, డెబ్బై రెండు మిలియన్ రావాలి. కార్మికునికి భారం పెంచదాకా మాత్రం చూస్తుంది కానీ కార్మికుడి సవతులు మాత్రం లేదు. హాస్పిటల్ విషయంలో కూడా అదే ఉంది. మనం బయట వాళ్ళకి వందల వందల కోట్లు ఇస్తున్నాం. మన హాస్పిటల్ మెడికల్ కాలేజ్ పెట్టాలంటే ఐదు వందల కోట్లు ఇస్తాం. కానీ పక్క పంటున్న ఎన్టీపీసీ ఒక కార్మికుడు తన చిత్తశుద్ధి ఏ హాస్పిటల్కి వెళ్ళినా తన కార్డు పెడితే తనకు అన్ని ట్రీట్మెంట్ అవుతా ఉన్నది. కానీ మనం ఇక్కడ కార్మికునికి రెఫరల్ చేయాలి. ఆ రెఫరల్ చేసిన హాస్పిటల్ అన్ని ఉండవు. మళ్ళీ ఆడ కూడా ఇంకా పదివేలు ఇరవై వేలు ఈ టెస్ట్ లేదు ఆ టెస్ట్ లేదని అదనంగా నలభై యాభై వేలు కూడా చేస్తా ఉన్నారు. ఇట్లా కార్మికులు భయభ్రాంతులు చేస్తా ఉన్నారు.
మీడియా సమావేశంలో ఎల్ ప్రకాష్, రాజరత్నం, జిగురు రవీందర్, పుర తిరుపతి, మహేందర్, కోండ్ర సత్యనారాయణ, లంబాడి పోషణ, కడారి లింగయ్య, బండి మల్లేష్, కారంగుల వెంకటస్వామి, జూపాక రవికుమార్, కోరన్ల జితేందర్, సమ్మెట నగేష్, గోలి రాజశేఖర్, తేటపల్లి నారాయణ, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.